స్త్రీలు సుమంగళిగా ఉండాలంటే పాటించవలసిన నియమాలు. మంగళసూత్రం విషయంలో ఏ నియమాలు పాటిస్తే ఐదవతనం మరియు భర్త ఆరోగ్యం నిండు నూరేళ్లు ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఐదు ప్రాంతాల్లో నివాసం ఉంటుంది. అందులో తొలి స్థానం మహిళల నుదురే. అందుకే మహిళలు ఎల్లప్పుడూ కుంకుమను పెట్టుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం వివాహిత స్త్రీలు దీర్ఘసుమంగళిగా ఉండేందుకు ప్రతిరోజు నుదుట కుంకుమను ఖచ్చితంగా పెట్టుకోవాలి. హిందూ మతంలో కుంకుమకు ఎంతో ప్రత్యేకత ఉంది. కుంకుమను నుదుటిపై పెట్టుకోవడం వల్ల మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. వివాహిత స్త్రీలు స్నానం చేశాక జుట్టును శుభ్రం చేసుకున్న చేతులతో నుదుటిపై కుంకుమను పెట్టుకోరాదు. ప్రతి శుక్రవారం అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజ చేసి ఆ పసుపు కుంకుమను మంగళసూత్రాలకు పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఐదోతనాన్ని ఇచ్చే పార్వతీదేవి అనుగ్రహం స్త్రీలపై ఉంటుంది. మంగళసూత్రం హృదయం క్రింది వరకు ఉండాలి అంటే వక్షస్థలం పూర్తిగా దాటి కిందకి ఉండాలి. మంగళసూత్రంలో ఆ పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారట. నలుపు రంగు వర్ణంలో శివుడు, బంగారు వర్ణంలో పార్వతీ దేవి కొలువై ఉంటుంది. ఎటువంటి కీడు జరగకుండా స్త్రీలు సుమంగళిగా ఉండాలని పార్వతీ పరమేశ్వరులు స్త్రీ హృదయానికి అంటుకునే ఉంటారు. మంగళసూత్రాలకి ఎరుపు నలుపు పూసలు ఉండాలి. అయితే నల్ల పూసలు మరియు ఎర్ర పూసలు కలిపి మొత్తం తొమ్మిది పూసలను మంగళసూత్రంలో వేసుకోవాలి. మంగళసూత్రాన్ని మార్చుకోవాలి అనుకునేవారు ముందుగా పసుపు కొమ్ము కట్టిన పసుపు తాడును మెడలో వేసుకుని మాంగళ్యాన్ని మెడలో నుంచి తీయాలి. మంగళవారం ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు. స్త్రీలు ఎరుపు రంగు దుస్తులను ధరించి ఎరుపు రంగు పువ్వులను పెట్టుకుని మంగళవారం హనుమంతుడిని పూజిస్తే దీర్ఘసుమంగళి ప్రాప్తి కలగడమే కాకుండా అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. పూజ గదిలో ఏదైనా దేవుని విగ్రహం ఉంటే స్త్రీలు ఉదయం స్నానం చేసిన తర్వాత పూజ గదిలో ఉన్న విగ్రహంపై కుంకుమ చందనం చెల్లాలి. ఇలా చేస్తే దేవుడు సంతోషిస్తాడు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి గురువారం సుమంగళి స్త్రీకి సుమంగళి వస్తువులను దానం చేయండి. దీంతో లక్ష్మీ సంతోషిస్తుంది. భార్య మెడలో మంగళసూత్రం నుదుట సింధూరం ఉంటే భర్త ప్రాణాలను సంతోషాలను కాపాడుతుంది. దేవుడు ప్రతిమలను మంగళసూత్రంలో అస్సలు వేసుకోకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న మంగళసూత్రాన్ని అస్సలు వేసుకోకూడదు. ఒకవేళ వేసుకుంటే సిరిసంపదలు పోయి కష్టాలు ప్రారంభం అవుతాయట. మంగళసూత్రానికి పిన్నిసులు కానీ ఇనుమును కానీ సంబంధించిన వస్తువులు కానీ పెట్టుకోకూడదు. ఇవన్నీ ఈ భార్య అయితే పాటిస్తుందో ఆ భర్త ఆయుష్ బలంగా ఉంటుంది. పొరపాటున మంగళసూత్రం తెగిపోతే వెంటనే ఐదు వరసల దారం తీసుకుని దానికి ఒత్తుగా పసుపు రాసి పసుపు కొమ్ము తీసుకుని దానిని ఆడపడుచు చేతకాని భర్త చేతకాని వేయించుకోవాలి. ఇంకా ఎవరూ లేకపోతే తమకు తామే వేసుకోవాలి. మంగళసూత్రాన్ని మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో మెడలో నుండి అసలు తీయరాదు.
ఈ వారాలలో మెడలో నుండి మంగళసూత్రాన్ని బయటకు తీయడం ముత్తైదువకు మంచిది కాదని పండితులు చెబుతున్నారు. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉంటే పాలు, బియ్యం ఇలా తెల్లని పదార్థాలను పేదవారికి దానం చేయండి. దీనివల్ల మీ ఇంటికి డబ్బు వస్తుంది. రాత్రి పడుకునే ముందు స్త్రీలు కర్పూరాన్ని వెలిగించి ఇంటి మొత్తానికి చూపించాలి. ఈ రెమెడీ చేయడం వలన ఇంట్లో నుంచి నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ పెరుగుతుంది. దీంతో పాటు కుటుంబంలో విభేదాలు కూడా తొలగిపోతాయి. ఏ ఇంట్లో అయితే స్త్రీ కళ్లల్లోంచి నీరు వస్తుందో ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. నైరుతి మూల చీకటిగా ఉండకూడదు. అందుకే పడుకునే ముందు నైరుతి దిశలో దీపం వెలిగించాలి. దీపం వెలిగించడం సాధ్యం కాకపోతే ఈ దిశలో చిన్న బల్బును అమర్చింది. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు పోతాయి. ఇలాంటి పనులు చేయడం వల్ల సుఖసంతోషాలు వెళ్లి విరుస్తాయి. సాంప్రదాయపరంగా ఆరోగ్యపరంగా మంగళ సూత్రాలు, మెట్టెలు, గాజులు, బొట్టు ఇవన్నీ స్త్రీలకు ఐశ్వర్యం తెచ్చిపెడతాయి. మంగళసూత్రం ధరించడం వలన స్త్రీకి ఎక్కడా లేని శక్తి, ఎక్కడైనా పోరాడగలను, నెగ్గగలను అనే ధైర్య సాహసాలు కలుగుతాయట. శుక్రవారం రోజున ఇంటికి వచ్చే ముత్తైదువులకు పసుపు కుంకుమలు ఇస్తే వంశం వృద్ధి, సకల సంపదలు వంటి మంచి ఫలితాలు ఉంటాయి. దీంతో పాటు శుక్రవారం పూట పసుపు కుంకుమలు ఇచ్చే మహిళలకు దీర్ఘసుమంగళి ప్రాప్తం సిద్ధిస్తుందని విశ్వాసం. ఇవన్నీ భార్య పాటిస్తే భర్త ఆయుష్ బలంగా ఉంటుంది, వందేళ్లు సుఖంగా జీవిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్